Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెలీ స్టోరీలోని 16వ భాగం. ఇంతలో నైనా బయటికి వచ్చి అక్కడే ఉన్న ఆర్యన్ని చూసి, బావా ఇప్పుడా నువ్వు బయటికి వచ్చేది? నేను నీ కోసం ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నా, భోజనం కూడా చేయలేదు అని తన భుజం మీద చేయి వేసి ఓవర్ చేస్తుంది. ఆర్యన్ కోపంగా తనని విదిలించి నైనా వైపు చూస్తూ, నా కోసం నేను వెయిట్ చేయమని నీకు చెప్పానా? నువ్వు తినచ్చు కదా అని బేస్ వాయిస్లో అంటాడు. ఆర్యన్ వాయిస్కి నైనా కొంచెం భయపడినా తగ్గితే తన దృష్టిలో తక్కువ అవుతానని, అదేంటి బావా అలా అంటావు? నీ కోసం కాక ఎవరి కోసం వెయిట్ చేయాలి? నువ్వంటే నాకు అంత ఇష్టం, ప్లీజ్ బావా అర్థం చేసుకో అని అంటుంది. ఆ మాటకి సంజయ్ కోపంగా నైనా వైపు చూస్తాడు. ఆర్యన్ కోపంగా నైనా వైపు చూస్తూ, ఇలా మాట్లాడే పని అయితే ఇప్పుడే మీ అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళు, ఇక్కడ ఉండి నాకు ఇరిటేషన్ తెప్పిస్తే చంపేస్తా అని సీరియస్గా చెప్పి సంజయ్ని తీసుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తాడు. తనని పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నారని కోపంగా వాళ్ళ వెనకే వెళ్ళి వాళ్ళతో పాటు భోజనం చేస్తుంది. భోజనం తర్వాత సంజయ్ ఆ రోజు లంచ్ ఉందని ఆర్యన్ని రెడీ అవ్వటానికి సంబంధించినవన్నీ చూస్తూ ఉంటాడు. ఆర్యన్ మాత్రం దేని గురించో ఆలోచిస్తూ సైలెంట్గా తన రూమ్లో ఉంటాడు. అలా సాయంత్రం కాగానే నిన్న చిన్ని బన్నీ చెప్పింది గుర్తుకు వచ్చి సంజయ్తో హడావిడిగా బయటికి వెళ్దాం, నాకు అర్జెంట్ వర్క్ ఉంది, మళ్ళీ నైనా తమతో పాటు ఎక్కడ వస్తూ ఉందో అని సంజయ్కి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా చేయి పట్టుకొని బయటికి వెళ్తాడు. నైనా కోపంగా ఆర్యన్ వైపు చూస్తూ, ఎన్నాళ్ళు నా నుంచి తప్పించుకుంటావో నేను చూస్తా బావా అనుకుంటూ వాళ్ళు వెళ్ళగానే తను షాపింగ్ కోసం వెళ్ళిపోతుంది. కార్ డ్రైవ్ చేస్తున్న ఆర్యన్ని చూసి, ఏంట్రా ఇంత హడావిడిగా లాక్కొని వచ్చావు? నాకు తెలియని పని నీకేంటి? పైగా లాంచ్కి టైం అవుతుంది, నువ్వే సినిమా హీరోవి, అది మర్చిపోకు అని కోపంగా అడుగుతాడు. నేనేమీ మర్చిపోలేదు, నిన్న మాట్లాడాను కదా పిల్లలు, వాళ్ళు ఈరోజు బీచ్కు వస్తాను అన్నారు నన్ను కలవటానికి, అందుకే వెళ్తున్నాము. ఒకవేళ ఆరోహి పిల్లలతో పాటు అక్కడికి వస్తే నా పిల్లలని ఫిక్స్ అవ్వచ్చు కదా అని ఆనందంగా అంటాడు. ఒకవేళ నీ పిల్లలు కాకపోతే అని అనుమానంగా అడుగుతాడు సంజయ్. ఆ మాటకి ఆర్యన్ మనసు బాధతో మూలుగుతూ, అలా అనకురా, ఏమో నాకు అనిపిస్తుంది వాళ్ళు నా పిల్లలని. ఒకవేళ నా పిల్లలైతే ఆరోహిని బ్రతిమాలో బెదిరించో ఎలాగైనా నాతో తెచ్చేసుకుంటాను అని అంటాడు. నేను అదే జరగాలని కోరుకుంటున్నాను అని చెప్పి బీచ్ దగ్గర కారు ఆపి వెళ్ళి పిల్లల కోసం వెతుకుతూ ఉంటారు.
ఈవినింగ్ ఇంటికి వచ్చిన పిల్లలకి ఆర్యన్ బాగా గుర్తుకు వస్తుంటే వాళ్ళ అమ్మకి ఇచ్చిన మాట ఎలాగా అని ఆలోచిస్తూ ఈ ఒక్కసారికి కలుద్దాం, ఇక నుంచి కలవలేమని చెప్దాము అని చిన్ని అంటుంది. బన్నీ, అదే నిజమే, హ్యాండ్సమ్ మన కోసం అనవసరంగా వెయిట్ చేస్తుంటాడు, అలా వెయిట్ చేయించకూడదని మమ్మీ చెప్పింది, పద లల్లిని ఎలాగైనా బ్రతిమలాడి వెళ్దాం అని లలిత గారి దగ్గరికి వెళ్ళి, లల్లి మమ్మల్ని బీచ్కి తీసుకువెళ్ళు ప్లీజ్ అని క్యూట్గా అడుగుతుంటే, ఇంత కాకా పడుతున్నారు ఎందుకు అని అనుమానంగా అడుగుతారు లలిత గారు. ఏం లేదు లల్లి, బీచ్లో ఆడుకోవాలని ఉంది, ప్లీజ్ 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 అని కాళ్ళని చుట్టుకుపోతుంటే లలిత గారు నవ్వుతూ ఆరోహి కూడా రావటానికి లేట్ అవుతుందని చెప్పింది. పిల్లలకి బోర్ కొట్టకుండా ఉంటుంది అనుకుని సరేనని పిల్లల్ని తీసుకుని బీచ్కి తీసుకువెళ్తుంది. పిల్లలు బీచ్లో ఆడుతూనే ఆర్యన్ కోసం వెతుకుతూ ఉంటారు. లలిత గారు వాళ్ళని గమనించి, ఏంటి ఆడుకోకుండా చూస్తున్నారు అని అడుగుతారు. ఏం లేదు లల్లి, మాకు పాప్కార్న్ కావాలి, తీసుకురావా ప్లీజ్ అని చిన్ని అడుగుతుంటే లలిత గారు సరే అని నవ్వుతూ వెళ్తారు. ఎందుకు అలా చెప్పావు చిన్ని అని బన్నీ అడుగుతాడు. లల్లి ఇక్కడే ఉంటే హ్యాండ్సమ్ని కలవలేము, నిన్న మమ్మీ చెప్పింది మర్చిపోయావా అని అడుగుతుంది. అవును కదా అంటూ బన్నీ కూడా సరే అని అంటాడు. ఇంతలో ఆర్యన్కి పిల్లలు కనిపించి పరిగెత్తుకుంటూ పిల్లల దగ్గరికి వచ్చి వాళ్ళ ముందు మోకాళ్ళ మీద కూర్చుని హాయ్ చిన్ని బన్నీ అని నవ్వుతూ అంటుంటే ఇద్దరు ఆర్యన్ని చూసి మొహాలు తిప్పేస్తారు. వాళ్ళలా చేయగానే ఆర్యన్కి బాధగా అనిపించి, ఏమైంది, నాతో మాట్లాడరా, నేనేమైనా తప్పు చేశానా అని అడుగుతుంటే ఆర్యన్ అంత బాధగా అడుగుతుండేసరికి పిల్లలకి బాధగా అనిపించి, నువ్వు ఎప్పుడు ఫేస్కి ఎందుకు ఇది పెట్టుకుంటావు, మాలాగా మామూలుగా ఉండొచ్చు కదా అని అడుగుతారు. అదేం లేదురా, నేను ఫేస్ కవర్ చేసుకోకపోతే అందరూ నన్ను గుర్తుపట్టి గోల చేస్తారు అంతే అని అంటాడు. ఎందుకు అని బన్నీ అమాయకంగా అడుగుతాడు. చిన్ని కూడా అలాగే చూస్తుంటే వాళ్ళ అమాయకత్వానికి నవ్వుకుంటూ, మీరెప్పుడు సినిమాలు చూడలేదా అని అడిగితే, ఓ ఎందుకు చూడలేదు, కార్టూన్ సినిమాస్ చాలా చూశాము అని నవ్వుతూ అంటారు.
కార్టూన్ సినిమాలు కాదమ్మా, రియల్ సినిమాలు. నేను సినిమా హీరోని, నన్ను ఇక్కడ అందరూ నార్మల్గా చూస్తే గోల చేస్తారు, అందుకే ఇలా కవర్ చేసుకున్నాను అని నవ్వుతూ అంటాడు. పిల్లలిద్దరూ ఆర్యన్తో కలిసి ఆడుకుంటూ ఉంటారు. ఇంతలో ఆర్యన్ పిల్లలతో, నిన్న మీ అమ్మ పేరు చెప్పలేదు, ఇప్పుడేమైనా చెప్తారా అని క్యూట్గా ఫేస్ పెట్టి అడుగుతూ ఏం చెప్తారు అని మనసులోనే టెన్షన్ పడుతూ ఉంటారు. అయ్యో ఇప్పుడే గుర్తుకు వచ్చింది, మా మమ్మీ నీతో మాట్లాడొద్దు అని చెప్పింది, మేము మర్చిపోయి నీతో మాట్లాడేస్తున్నాము అని తల మీద చేతులు పెట్టుకొని చెప్తుంటే ఆర్యన్ అనుమానంగా పిల్లల వైపు చూస్తూ ఎందుకు అని అడిగితే ఏమో తెలియదు అని నిన్న జరిగిందంతా చెప్తారు. అదంతా ఆర్యన్కి అనుమానంగా అనిపిస్తూ ఇద్దరు తన పిల్లలే అని అనిపిస్తూ ఉంటే ఇంతకు మీ అమ్మ పేరు అని అడుగుతాడు. వెంటనే పిల్లలిద్దరూ నవ్వేసి ఆరోహి అని చెప్తారు. ఆర్యన్ షాక్ అయి మనసులో అంటే అంటే ఇద్దరు నా పిల్లలేనా, వీళ్ళిద్దరూ నా బంగారాలేనా, నేను ఇన్నాళ్ళు వీళ్ళని మిస్ అయ్యానా అనుకొని కళ్ళల్లో కన్నీరు కారిపోతూ ఉంటే పిల్లల కోసం పాప్కార్న్ తేవటానికి వెళ్ళిన లలిత గారు వచ్చి అక్కడ ఆర్యన్ ఉండటం చూసి అయ్యో వీళ్ళకి ఎంత చెప్పినా ఇతనితో మాట్లాడుతున్నారా అనుకుని పిల్లల దగ్గరికి వెళ్ళి వాళ్ళని మాట్లాడనివ్వకుండా హడావిడిగా తీసుకువెళ్ళిపోతుంది. పిల్లలిద్దరూ ఆర్యన్ వైపు చూస్తూ వెళ్ళిపోతారు. ఆర్యన్ అదంతా గమనించే పరిస్థితిలో ఉండడు. తనకంతా బ్లర్గా కనిపిస్తూ ఉంటే పిల్లలు తన సొంత కొడుకు కూతురు అని తెలిసేసరికి చిన్న సైజ్ షాక్లో ఉంటాడు. దూరం నుంచి తననే గమనిస్తున్న సంజయ్ పిల్లలు వెళ్ళిపోయిన ఆర్యన్ ఎందుకు అలా ఉన్నాడో అర్థం కాక తన దగ్గరికి వెళ్ళి కదిలిస్తూ ఏమైందిరా, పిల్లలు వెళ్ళిపోయినా అలాగే ఉన్నావు అని అడిగాడు. అప్పుడు స్పృహలోకి వచ్చి ఎదురుగా చూసేసరికి పిల్లలు ఉండరు. ఆర్యన్ ఆనందంగా చిన్ని బన్నీ అంటూ అంతా వెతుకుతూ ఉంటే సంజయ్ కంగారుగా ఆర్యన్ని ఆపుతూ పిల్లలు వెళ్ళిపోయి చాలాసేపు అవుతుంది, ఏమైంది నీకు, పిల్లలు వెళ్ళిపోతున్నా పట్టించుకోలేదు అని అడుగుతాడు. ఆర్యన్ ఏడుస్తూ సంజయ్ని హత్తుకొని వాళ్ళు నా పిల్లలేరా అని చిన్ని బన్నీ చెప్పిందంతా చెప్పి వాళ్ళు నిజంగా నా పిల్లలే, అందుకే అచ్చం నాలాగే ఉన్నారు, నాలాగే మాట్లాడుతున్నారు అని ఆనంద బాష్పాలతో నవ్వుతూ అంటాడు. సంజయ్ కూడా ఆనందంగా నవ్వుతూ కంగ్రాట్స్, మొత్తానికి పిల్లల్ని కలుసుకున్నావు, ఇంతకి ఎక్కడ ఉన్నారో కనుక్కున్నావా అని అడిగితే ఆర్యన్కి అప్పుడే గుర్తుకు వచ్చినట్టు, అయ్యో నేను తెలుసుకోలేదురా, ఆరోహి పేరు చెప్పేసరికి అంతా మర్చిపోయాను, ఇప్పుడే పద పిల్లల్ని ఫాలో అయ్యి ఎక్కడ ఉన్నారో కనుక్కుందాం అని హడావిడిగా వెళ్తుంటే సంజయ్ ఆర్యన్ని ఆపి, వాళ్ళు ఎప్పుడో వెళ్ళిపోయారు, ఇప్పుడు నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళిన ఆరోహి నిన్ను పిల్లల్ని కలవనివ్వదు, ముందైతే ఆరోహి ఇక్కడే ఉందని తెలుసు కదా, ఇక ఎలాగైనా రేపు ఈ వైజాగ్ మొత్తం వెతికి ఆరోహి జాడ కనుక్కుందాం, ముందు పద లాంచ్కి టైం అవుతుంది, రెడీ అవ్వాలి అని బలవంతంగా తీసుకుని వెళ్ళిపోతాడు. ఆర్యన్ అన్యమనస్కంగానే సంజయ్తో వెళ్ళి రెడీ అయ్యి బయలుదేరబోతుంటే అప్పుడే నైనా మినీ స్కర్ట్ వేసుకొని వచ్చి, బావా నేను ఎలా ఉన్నాను అని అందంగా ఉన్నానా అని నవ్వుతూ అడిగితే సంజయ్ చిరాకుగా నైనాని చూసి మొహం తిప్పేశాడు. ఆర్యన్ కోపంగా, నువ్వు ఎలా ఉంటే నాకెందుకు, ఎలా పోతే నాకెందుకు, మూసుకొని నీ పని నువ్వు చూసుకో అని కోపంగా అంటాడు. అదేంటి బావా, నేను కూడా నీ సినిమా లాంచ్కి వస్తున్నాను కదా, అందుకే అందంగా కనిపించటానికి ఇలా రెడీ అయ్యాను అని మోహన్ చిన్నబుచ్చుకొని అంటుంది. ఆర్యన్ కోపంగా, నువ్వెందుకు నాతో పాటు, నీ అవసరం ఏమీ లేదు, అక్కడ సైలెంట్గా ఇంట్లో కూర్చో, లేకపోతే ఊరు మీద పడి ఊరేగు, అంతేకాని నాతో వచ్చావంటే బాగుండదు అని అంటాడు. నైనా కోపంగా, నేను వచ్చిందే లాంచ్ కోసం, అలాంటిది రాకుండా ఎలా ఉంటాను అని అడుగుతుంది. ఈ గొడవ ఇప్పుడు అయిపోయేలా లేదని సంజయ్ అసహనంగా, రానివ్వలేరా, ఏదో ఒక చోట తనే ఉంటుంది అని కోపంగా నైనాని చూస్తూ అంటాడు. నైనా పళ్ళు నూరుకుంటూ సంజయ్ వైపు చూసి మనసులో, నీ సంగతి ఇప్పుడు కాదు, బావతో పెళ్ళయ్యాక చెప్తాను అని అనుకుంటుంది. ఆర్యన్ కూడా చిరాకుగా సరే అని నైనాతో, నువ్వు నాకు దూరంగా ఉండు, నాతో అక్కడ మాట్లాడాలని నీకు నాకు ఏదో రిలేషన్ ఉందని చూపించటానికి ట్రై చేయకు అని కోపంగా చెప్పి కారు దగ్గరికి వెళ్ళిపోతాడు. నైనా షాక్ అయి మనసులో, నేను ఇలానే అనుకున్నానని ఇంత కరెక్ట్గా ఎలా చెప్పాడు బావా అనుకుంటూ తన వెనకే వెళ్ళి కారులో తన పక్కన కూర్చోబోతుంటే ఆర్యన్ కోపంగా ఒక్క చూపు చూస్తాడు. నైనా ఆ చూపుకి భయపడి వెళ్ళి కోపంగా డ్రైవర్ పక్క సీట్లో కూర్చుంటుంది. సంజయ్ అది చూసి నవ్వుకుంటూ ఆర్యన్ పక్కన కూర్చోగానే కార్ డైరెక్ట్గా లాంచ్ జరిగే చోటికి వెళ్ళిపోతుంది. డ్రైవర్ వచ్చే కార్ డోర్ తీయగానే స్టైల్గా దిగి నడుచుకుంటూ వస్తుంటే అక్కడ ఉన్న అందరూ ఆర్యన్ని చూసి అభిమానంగా అరుస్తూ ఉంటే నైనా తన పక్కన నడవాలని ట్రై చేస్తుంది. కానీ సంజయ్ అవకాశం ఇవ్వకుండా ఆర్యన్ పక్కనే నడుస్తూ ఉంటాడు.
ఇంతలో ఆర్యన్ తన ప్లేస్కి వెళ్ళబోతుంటే ఎవరో అమ్మాయి ఎదురుగా వచ్చి చూసుకోకుండా ఆర్యన్ని గుద్దుకొని పడిపోబోతుంటే ఆర్యన్ కంగారుగా తన నడుం చుట్టూ చేయి వేసి పట్టుకునే ప్రాసెస్లో తన చేయి తగిలి ఆ అమ్మాయి మొహానికి ఉన్న స్కార్ఫ్ ఊడిపోతుంది. దాంతో ఆర్యన్ షాక్ అయ్యి పట్టుకున్న అమ్మాయి వైపు చూస్తూ ఆరోహి అని అంటాడు. Thank you for listening and please like, share, comment and subscribe.